మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున ఇక్కడ చూసుకుంటే కరుపు కవని ఏదైతే ఉందో మనం పంట వేసాము. మనం పంట వేయక ముందు నుంచి కూడా మన మిత్రులు ఎవరైతే ఉన్నారో గణేష్ గారి దగ్గర నుంచి మనం బ్లాక్ రైస్ ఏవైతే ఉన్నాయో అవి తెచ్చి ఎవరైతే అడుగుతా ఉన్నారో ఆ మిత్రులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున విశాఖపట్నం ఎగ్జిబిషన్కి వచ్చిన తర్వాత అది ఎగ్జిబిషన్ అనే వస్తుంది నాకు కూడా, అది organic మేళాలో లేదండి, ఎగ్జిబిషన్లానే ఉంది. ఎందుకంటే 300 స్టాల్స్ దగ్గర దగ్గరగా పెడితే అందులో నిజమైన రైతులు ఎవరైనా ఉన్నారంటే నాకు కనిపించింది ఒక 10-15 మంది అట్లా కనిపించారని చెప్పాలి. అదే చెప్తా ఉన్నాను. ఈ రోజున organic మేళా అంటే గో ఆధారిత ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన ఆ సంఘం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ఆ బ్యానర్ రిలీజ్ చేయడం మనం గమనించాం. ఈ రోజున ఇప్పుడు చూసుకుంటే అక్కడ రోడ్డు మీద దొరికే తినుబండారాలు ఏవైతే ఉన్నాయో అటువంటివి కనిపించడం, కొంతమంది వచ్చి బ్లాక్ రైస్ ఏవైతే దీని వాల్యూ అండి అందరికీ తెలియదు. ఎందుకంటే ఇది కర్పు కవని, ఇది 6 నెలలు అంటే 180 రోజులు పంటకాలం. మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. మా గణేష్ గారు అదే చెప్తూ ఉంటారు, మీకు ఎంత ఓపిక అండి, ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంత ఓపికగా సమాధానం చెప్తూ మీరు ఇస్తూ ఉన్నారు. అదైతే అట్లయితే మేమైతే చేయలేము ప్రతి ఒక్కరితో మాట్లాడంటే. అదే చెప్తా ఉన్నాను. ఈ రోజున మనతో ఫోన్లో మాట్లాడి ఏ బియ్యం ఏంటి అని అడిగే మిత్రులు చాలామంది ఉంటే, ఈ రోజున మన విశాఖపట్నం మిత్రులు సోదరిమణులు ఎవరైతే ఉన్నారో ఈ బియ్యాలు చూసి చాలా ఆశ్చర్యకరంగా ఈ మనుషులు తినేయేనా అని అడిగితే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అదే చెప్తా ఉన్నాను. బ్లాక్ రైస్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. మణిపూర్ బ్లాక్, కృష్ణవేహి, కాలాబట్టి, ఇట్లా ఒక 4-5 రకాలు ఉన్నాయి. మనం ఏం తీసుకున్నామంటే మనం అన్ని బ్లాక్ రైస్లు మణిపూర్ బ్లాకు, కృష్ణవేహి, కాలాబట్టి కూడా పండించాం. వాటితో పాటు లాంగ్ వెరైటీ ఏదైతే ఉందో ఆ విత్తనాన్ని బతికించాలి. ఎందుకంటే మా మిత్రుడు గణేష్ గారిని చూసిన తర్వాత ఆయన నిన్ను చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నానండి. ఎందుకంటే నేను గతంలో కూడా బహురూపి, నవారా సన్న రకాలు ఏవైతే ఉన్నాయో అవి పండించడం జరిగింది. ఏవో కొంచెం కొంచెం కూడా విత్తనానికి వేసుకున్నాం. కానీ ఆయన ఏంటంటే సన్న రకాలు వద్దండి, సన్న రకాలు ఎందుకంటే హైబ్రిడ్ విత్తనానికి ఏదైతే ఉందో 100, 120, 130, 140 రోజులు ఏదైతే ఉందో పంటకాలం అవి వేస్తూ ఉన్నారు. వాటి కోసం వాటితో పాటు వచ్చేసే పంటలు ఏవైతే ఉన్నాయో సన్న రకం చింతలూరు సన్నాలు, సిద్ధ సన్నాలు, జీరా సాంబా, మైసూరు మలిక, నారాయణ కమ్మ ఇవి పెడతా ఉన్నారు. కానీ మనం 6 నెలల పంటలు ఏవైతే ఉన్నాయో అవి విత్తనాన్ని బతికించాలి, బియ్యాలను కూడా అందరికీ అందించాలి అనే ఆలోచనలు ఆయన ఏవైతే ఉన్నాయో నన్ను బాగా కదిలించిందండి. అందుకని ఆయన దగ్గర మన విత్తనం రాజముడి కానీ, కరుపుకవని కానీ, లాంగ్ వెరైటీ కాటియానం కానీ, మాపల్లి సాంబ, మొలకొలుకులు అటువంటి విత్తనాలు తెచ్చుకుని విత్తనాన్ని మనం కాపాడడం, ఎవరైతే బియ్యాలు అడుగుతున్నారో ప్రతి మిత్రుడికి బియ్యాలు అందించడం.
అదే చెప్తా ఉన్నాను. ఈ రోజున వ్యవసాయం చేస్తూ ఉన్నాము. ప్రకృతి వ్యవసాయం అంటే ఏదో 2-3 రకాలు బతికించి 2-3 రకాలు పండించి అవి మిల్లింగ్ చేసేసి మళ్ళీ విత్తనం కోసం వెళ్ళి నాకు విత్తనం ఇవ్వ, నాకు విత్తనం పెట్టవా అని అడిగే పరిస్థితి ఎవరికి రాకూడదు. ఈ రోజున చూసుకుంటేనండి ఇక్కడ మన సొసైటీ ఎలా అయిపోయిందంటే చాలా దారుణం. ఏపీఎస్ఆర్టీసీ ఏదైతే ఉందో విశాఖపట్నం కార్గోలో, ఇది మీకు ఖచ్చితంగా చెప్పాలి. గుడివాడ నుంచి ఏపీఎస్ఆర్టీసీ కార్గో విశాఖపట్నానికి వచ్చినప్పుడు ఇక్కడ విశాఖపట్నం నుంచి చేస్తే గుడివాడ కూడా అలాగే వెళ్తుంది కదా. అక్కడ ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఆవిడకే సరిగ్గా సమాచారం తెలియదు. అంటే కేవలం డబ్బు కోసం. అంటే గుడివాడ నుంచి డైరెక్ట్గా విశాఖపట్నం వచ్చాయి అంటే రాజమండ్రి వేస్తామండి, రాజమండ్రి నుంచి మళ్ళీ విశాఖపట్నం, మళ్ళీ గుడివాడ వేస్తామని చెప్పడం అంటే ఇది బాధ అండి. ఇది మీ అందరికీ కూడా తెలియచేయాలి. ఈ రోజున అమ్మ గుడివాడ నుంచి విశాఖపట్నం వచ్చినాయి, విశాఖపట్నం నుంచి గుడివాడ వెళ్ళవా అంటే లేదండి ముఠావాన్ని కనుక్కోవాలి అంటే డబ్బు కోసం. మళ్ళీ ఎంత అంటే మనము ఎల్ఆర్ నెంబర్ కట్టి మనం ఏదైతే ఉందో ట్రాన్స్పోర్ట్ డబ్బు కట్టినా కూడా మళ్ళీ ముఠా వాళ్ళు మళ్ళీ మన దగ్గర డబ్బు డిమాండ్ చేయడం, మళ్ళీ అక్కడ డిమాండ్ చేయడంతో పాటు ఇక్కడ తీసుకుంటే ఇక్కడ డబ్బు డిమాండ్ చేయడం అంటే బాధ అనేది ఏంటంటే అది నాకు అర్థమవుతూ ఉందండి. మిత్రులారా, మీరు ఇంకొక విషయం గమనించాలి. ఈ రోజున నేను organic మేళాలో చూసిన విషయాలు ఏంటంటే రైతులు కనిపించలేదు అన్నాను కదండి. చాలామంది మిత్రులకి ఎవరైతే తిందాం అనుకుంటున్నారో కొత్తగా తినేవాళ్ళు ఏం తీసుకుంటారో 1 కేజీ 2 కేజీలు తీసుకుని శాంపుల్గా బాగుంది అనుకుంటే వాడతారు. నేనేమంటానంటే మనం ఇప్పటివరకు కూడా విషపూరితమైన ఆహారం ఏదైతే ఉందో అది తింటా ఉన్నాము. మనం దాన్ని మానుకోవడం కోసం ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఏవైనా కానీ ఒక మండల కాలం అంటే ఒక 45 రోజులు మనం దీక్ష చేస్తాం కదండి, ఏదైనా మాలేసుకుంటే 41 రోజుల నుంచి 45 రోజులు అలా ఒక మండల కాలం మీరు ప్రయత్నం చేసి బాగుంది అనుకుంటే మీరు ముందుకెళ్ళొచ్చు, బాగోలేదు అని అనుకుంటే మీరు గతంలో ఏం తిన్నారో వాటి ద్వారా ముందుకెళ్ళొచ్చు అని చెప్పడం కూడా జరిగింది. అందుకని నేను చెప్పేది అదే, ఫ్యామిలీ డాక్టర్ కాదు ఫ్యామిలీ ఫార్మర్ కావాలి. ఎవరైతే బియ్యాలు కావాలనుకుంటున్నారో సమయం ఇవ్వండి. కేవలం రైతులకి సమయం ఇస్తే 3 నెలలకు 6 నెలలకు సంవత్సరానికి ఏమేమి పండిస్తున్నారో చూస్తే, ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి సోషల్ మీడియాలో ప్రతిరోజు కూడా విత్తనం తీసుకున్న కాంచి నానబెట్టి నారుమడి పోసి నారు తీసి నాట్లేసి కలుపులు తీయించి కోతలు కోసి కట్టేది కట్టి నూర్పించి గూడంకి వెళ్ళే వరకు ప్రతి మేము చూపించగలుగుతున్నాం. ఏంటి మేము చేయగలుగుతున్నాం, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాం కాబట్టి. అలా లేని రైతులు చాలామంది ఉన్నారండి. నేను అనేది అదే. ఈ రోజున కొంతమంది కూలీలు బాధ భరించలేక మిషన్తో కోయించి, కూలీలు బాధ భరించలేక కలుపు మందు కొట్టేసి ఇచ్చేవి కూడా ప్రకృతి వ్యవసాయం కూడా కెమికల్ ఫార్మింగ్లో పండించేవాళ్ళు నేను చాలామంది చూశాను కూడా, మా ప్రాంతంలో కూడా ఉన్నారండి. నేను అనేది అదే. అందుకనే చాలామంది మీరు నవారం 120 చెప్తున్నారా, 150 చెప్తున్నారా, 130 చెప్తున్నారా, బేరం ఆడుతూ ఉన్నారు, అక్కడ 90కి ఇస్తున్నారు, 80కి ఇస్తున్నారని. ఎలా పండించాడు, ఏ విధంగా పండించాడు? ఈ రోజున ఒక మిత్రుడు ఉదయాన్నే ఫోన్ చేశారండి. చేసి, అలా చేస్తున్నారండి. కెమికల్ ఫార్మింగ్లో పండించినవి కూడా ఇట్లా తీసుకెళ్ళి వాళ్ళకి మనకి రేటు డిఫరెన్స్ చూపించి తక్కువ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటూ ఉన్నారు అని చెప్పినప్పుడు మీకు బ్యాడ్ నేమ్ వస్తుందండి అని అంటూ ఉన్నారు. నేను ఈ విషయం మీ అందరికీ చెప్పడానికి సిద్ధంగానే ఉన్నాను. ఎవరైతే తక్కువకి ఇస్తున్నారో వాళ్ళు ఎలా పండించారు, దీనికి సర్టిఫికేట్ ఏం అవసరం లేదండి. రైతు ఆ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో రైతుతో పాటు వాళ్ళని ఈయన ముందు కొట్టాడా, జీవామృతం వేసాడా, ఘనజీవామృతం వేసాడా, అసలు ఈయన గోవు ఉందా లేదా అని గమనించి మీరు అందరూ వస్తువులు తీసుకుంటే నేను చాలా సంతోషిస్తాను. నమస్తే.